తెలుగు రాష్ట్రాల్లో శ్రీ మహావిష్ణువు శివుడిని పూజించిన విధంగానే తమిళనాడులో సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా ఆరాధిస్తారు. తమిళానికి మూలం సుబ్రహ్మణ్యుడే అని చెబుతూ ఉంటారు. ప్రతి హిందువు ఇంట్లో సుబ్రహ్మణ్యుడి చిత్రపటం తప్పనిసరిగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ తమ జీవిత కాలంలో ఒక్కసారైనా సరే పళని వెళ్ళి స్వామిని దర్శించుకోవాలని అంటారు. తెలుగు రాష్ట్రాల వారికి తిరుమల ఎలానో తమిళనాడు వాళ్ళకి పళని సుబ్రహ్మణ్యుడు అలానే. మహాశివుడు ఐశ్వర్య ప్రదాత అయితే సుబ్రహ్మణ్యుడు జ్ఞానబోధకుడు. ఆయన స్వయంగా తన తండ్రి మహాశివుడికే జ్ఞానాన్ని బోధించిన వాడిగా పేర్కొంటారు. సుబ్రహ్మణ్యుడి ఆవిర్భావం గురించి రెండు మూడు నిమిషాల్లో చెప్పడం చాలా కష్టం. ఆయన ఆవిర్భావం గురించి మరో వీడియోలో చెప్పుకుందాం. సుబ్రహ్మణ్యుడి ఆరాధించేవారు తప్పకుండా కొన్ని దేవాలయాలను సందర్శించాలని అంటారు. షణ్ముఖుడిని దర్శించుకున్నవారు కుజదోషం నుంచి బయటపడడమే కాకుండా వివాహయోగం కలుగుతుందని విశ్వాసం. ఆరు ముఖాలను కలిగిన షణ్ముఖుడికి సంబంధించి ఆరు క్షేత్రాలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. ఆ ఆరు క్షేత్రాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆరు దివ్యమైన క్షేత్రాలు తమిళనాడు రాష్ట్రంలోనే ఉన్నాయి. వీటినే ఆరుపదైవీడుగా పిలుస్తారు. అందులో మొదటిది తిరుచందూర్ క్షేత్రం. తిరుచందూర్లో సముద్రం ఒడ్డున నిర్మించిన ఆలయం ఇది. రాక్షసులను అంతం చేసేందుకు స్వామివారు ఇక్కడ వెలిశారని చెబుతారు. ఈ తిరుచందూరు ఆలయంలోని స్వామివారు కూర్చుని ఉన్న భంగిమలో భక్తులకు దర్శనమిస్తారు. ఇక రెండో ఆలయం స్వామిమలై. ఇది తంజావూరు జిల్లాలోని కుంభకోణానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడే ప్రణవ రహస్యాన్ని సుబ్రహ్మణ్యుడు మహాశివుడికి బోధించారని చెబుతారు. సుబ్రహ్మణ్యుడిని స్వామినాథ స్వామి పేరుతో పూజిస్తారు. స్వామినాథ అంటే గురువు అని అర్థం. స్వామివారి దేవాలయం కొండపై ఉంటుంది. ఆలయాన్ని చేరుకోవడానికి అరవై మెట్లు ఎక్కాలి. ఈ అరవై మెట్లు అరవై సంవత్సరాలకు సంకేతంగా చెబుతారు. స్వామివారిని కీర్తిస్తూ నిక్కిరం చేసిన తిరుమురు కాట్రుపడై కీర్తనలు స్వామివారి వైభవాన్ని తెలియజేస్తాయి. అంతేకాదు, అరుణగిరినాథర్ చేసిన తిరుప్పగల్ కీర్తనల్లో కూడా స్వామివారి వైభవం గురించి ఉంటుంది. తమిళనాడులోని సుబ్రహ్మణ్యుడి ఆరు క్షేత్రాల్లో ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క వీడియో చేసుకోవచ్చు. తమిళనాడులో అత్యంత ప్రసిద్ధిగాంచిన మరో క్షేత్రం పళని. తెలుగువారికి శ్రీ వెంకటేశ్వరుడు కొలువైన తిరుమల క్షేత్రం ఎంతటి మహిమాన్వితమైనదో తమిళ ప్రాంతం వారికి పళని క్షేత్రం కూడా అంతే పవిత్రమైనది. ఏడవ శతాబ్దంలో చీమన్ పెరుమాల్ అనే రాజు ఈ దేవాలయాన్ని నిర్మించినట్లుగా చరిత్రకారులు చెబుతున్నారు. ఇక్కడ స్వామిని దండాయుధపాణిగా కొలుస్తారు. తమిళులు స్వామిని పళని మురుగా అని పిలుస్తారు. స్వామి చేతిలో ఒక దండం పట్టుకుని కౌపీనధారి అయి వ్యుక్తకేశుడై నిలబడి చిరునవ్వులొలికిస్తూ ఉంటాడు. స్వామి ఈ స్వరూపంలో దర్శనమివ్వడం వెనుక ఆంతర్యం ఉంది. నన్ను చేరుకోవాలంటే అన్నీ వదిలేసి నన్ను చేరుకో అని చెప్పడమే పళని స్వామి ప్రధాన ఉద్దేశం. ఈ క్షేత్రంలో జరిగే కావడి ఉత్సవాన్ని చూసి తీరాల్సిందే. ఇక్కడ స్వామివారి విగ్రహాన్ని తొమ్మిది రకాలైన విషపూరిత పదార్థాలతో తయారు చేశారని చెబుతూ ఉంటారు. ఇటువంటి విగ్రహం ప్రపంచంలో మరి ఎక్కడా కనిపించదు. ఒకప్పుడు కుష్ఠరోగంతో బాధపడే వారికి స్వామివారి తొడభాగం నుంచి విభూతిని తీసి ఇచ్చేవారట. కుష్ఠరోగులు ఆ విభూతిని ధరించడం వలన రోగాలు మాయమయ్యేవని చెబుతారు. తమిళనాడులో పళని తరువాత అంతటి ప్రసిద్ధి పొందిన క్షేత్రం తిరుత్తణి. తిరుపతి నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ క్షేత్రం. ఇక్కడే వల్లిని Subrahmanya Swamy వివాహం చేసుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. తిరుత్తణి తరువాత పరిముదిర్ చోలై ఆలయం కూడా అత్యంత పవిత్రమైనదే. ఇక్కడే సుబ్రహ్మణ్యుడి భక్తురాలు అవ్వయ్యార్కి జ్ఞానబోధ చేశారని పురాణాలు చెబుతున్నాయి. మధురై నుంచి దట్టమైన అడవిలో నాలుగు కిలోమీటర్ల ఎత్తులో ఉన్న పర్వతంపై ఈ దేవాలయం ఉంటుంది. స్వామివారిని భక్తితో దర్శించుకున్న వారికి అవ్వయ్యార్ మాదిరిగానే జ్ఞానబోధ చేస్తారని అంటారు. తమిళనాడులో మరో ప్రసిద్ధ క్షేత్రం తిరుపరన్ కుండ్రం. మధురై సమీపంలో ఉన్న ఈ తిరుపరన్ కుండ్రంలోనే దేవసేనను సుబ్రహ్మణ్యుడు వివాహం చేసుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. ఆదిశంకరులు స్థాపించిన కౌమార మతానికి చెందిన వారికి ఈ ఆరు క్షేత్రాలు అత్యంత పవిత్రమైనవిగా భావిస్తారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.